నాబాలు అనే అతనికి ధనం ఉంది. ధనం ఉన్నోడికి గర్వం కూడా ఉంటుంది. ఏముంటుందమ్మా? ధనం ఉన్నోడికి ఏముంటుంది? గర్వం ఉంటుంది, అహం ఉంటుంది, పొగరు ఉంటుంది. ధనం ఉంటే ఉండొచ్చు, కానీ పొగర అహం లేకుండా అబ్రహాంలాగా దీనత్వం కలిగి ఉంటే ఒక విధంగా గొప్ప స్థాయిలోనే ఉండొచ్చు, దేవుడు పెడతాడు. ఈ నాబాలు అనే వ్యక్తి బాహుధనవంతుడు. తన పశువులు ఉన్నాయి. తన పశువుల కాపరులు ఒకనాడు దావీదు అరణ్యంలో ఉన్నప్పుడు, సౌలు చేత తరవబడుతున్నప్పుడు, దావీదు బాధల్లో ఉన్నప్పుడు అరణ్యంలో ఉండడం, ఇతను పశువుల కాపరి దావీదు సేవకులు అంటే చావు దావీదుతో ఉండే సైనికులు అనుకోవచ్చు, లేకపోతే దావీదుతో ఉండే తోటి వారు అనుకోవచ్చు. వీరంతా కూడా మేకాలు కాదు, నాబాలు అనే పశువుల కాపరికి వాళ్ళ పిల్లలకి భోజనాలు పెట్టడం, నీళ్ళు ఇవ్వటం, వాళ్ళు సమృద్ధిగా పోషించాడు. నాకెళ్ళి చూడాలి, ధనవంతుడు ఎంత గర్వంతో ఉంటే అంత పతనం వచ్చిందని నేర్పుతున్నా మీకు పాఠం. దేవుని బిడ్డలారా, మీరు గమనించండి. ఒకనాడు నాబాలు తన పశువుల కాపరులు మొత్తం ఇంటికి వెళ్ళిపోయారు. దావీదుకి ఆహారం కొరత వచ్చింది, దావీదుకి నీళ్ళు కొరత వచ్చింది. దావీదు ఏమంటే, మనం అడవిలో ఉన్నప్పుడు నాబాలు అనే వ్యక్తి పశువులని, వాళ్ళ కాపరులని చుట్టూ ఉండి వారికి ఏ భయం ఏ ఆటంకం రాకుండా మనం కాపాడాం కాబట్టి మీరు వెళ్ళి ఆయన దగ్గర కొంత ఆహారాన్ని తీసుకొని రమ్మని చెప్పి దావీదుతో దావీదయ్య గారు దావీదు గారు కొంతమంది తన పని వారిని లేకపోతే తన శిష్యుల్ని పంపించారు. అతడు ఏమని మాట్లాడుతారంటే, కృతజ్ఞత లేని వారు కొంతమంది ఉంటారు. ఏమంటారంటే కృతజ్ఞత లేని వారు కొంతమంది ఉంటారు. ఏమంటాడంటే ఆయన, నా పశువుల కాపరికి కాపర్లకి నేను పెట్టే తిండి తీసుకొచ్చి ఎక్కడో అడవిలో ఉండేవాడికి నేను పెట్టానా అని చెప్పి గర్వపు మాటలు మాట్లాడతాడు. ఇప్పుడు నేను మీకు చెప్పేది ఏంటంటే, అబీగాయలు అనే వ్యక్తి ఇతని గర్వాన్ని బట్టి, ఇతని అహాన్ని బట్టి, ఇతని పొగరుని బట్టి దావీదు కొత్త నిబంధన క్రీస్తుకు సూచన అయితే, అతని బలహీనతను బట్టి, అతని సమస్యను బట్టి, అతని పొగరును బట్టి దావీదు దగ్గర మొరపెట్టే ఒక అద్భుతమైన స్వబుద్ధి కలిగిన వ్యక్తిగా ఉంది. ఈరోజు అబీగాయలు లాంటి ప్రవక్తను ఎంతమందికి ఉంది? భర్త బలహీనత కోసం ప్రార్థన చేసేవాళ్ళు, తరచు విజ్ఞాపన చేసేవారు, తన క్షమాపణ కోసం, తన మారు మనసు కోసం, తన జీవితంలో బల బలహీనతను విడిపించమని దేవునికి మధ్యవర్తి అయిన దేవుని దగ్గరికి వెళ్ళిపోయి ప్రార్థనలో విజ్ఞాపనలో కూర్చొని ఎంతమంది ఈరోజు అబీగాయల్లా అంటే స్వబుద్ధి కలవాళ్ళు ఉన్న సంఘంలో.
ఈ అబీగయీలు దావీదుకు ఎదురుగా పోయి తిండి తీసుకొని, ద్రాక్షారాలు తీసుకొని, అంజూరు బొడలు తీసుకొని ఎదురుకు పోయి, నా ఏలినవాడా నీ కటాక్షం నా మీద రాని, తన భర్త దోషాన్ని మీరు క్షమించండి అని బతిమలాడి విజ్ఞాపన చేసి బతిమలాడినప్పుడు దావీదు, ఈరోజు నీ భర్తను అడ్డుకో అడ్డుకోని చంపకుండా యెహోవాయే నేను నా యొద్దకు పంపించడని చెప్పగలిగాను. అంటున్నా, మన భర్త విషయంలో, మన కుటుంబ విషయంలో, మన గ్రామ విషయంలో, మన దేశ విషయంలో, ప్రతి ప్రతికూలత విషయంలో దేవుని యొద్దకు తీసుకుపోగలిగే అబీగయీలు లాంటి స్వబుద్ధి నీలో ఉంటే నీ కుటుంబంలో నీ భర్త కానీ, నీ పిల్లలు కానీ, నీ సమస్యలు కానీ, నీ సోదరులు కానీ దేవుని యొద్దకు తీసుకురాగలిగే ఒక అద్భుతమైన మనసు నీలో ఉంటే దేవుడు ఆ అద్భుతమైన పాత్రగా దేవుడిని వాడుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు అబీగయీలు లేరు. అయ్యగారు ప్రార్థన చేస్తే ఎముకలు నొప్పి పోవాలి, అయ్యగారు ప్రార్థన చేస్తే భర్త మారాలి, అయ్యగారు ప్రార్థన చేస్తే కుటుంబం అంతా మారిపోవాలి, అయ్యగారు ప్రార్థన చేస్తే తలకాయ నొప్పి తగ్గాలి, అయ్యగారు ప్రార్థన చేస్తే నడుము నొప్పి పోవాలి, అయ్యగారు ప్రార్థన చేస్తే కుటుంబం అంతా మారాలి. అయ్యగారు ప్రార్థన, అయ్యగారు ప్రార్థన, అయ్యగారు ప్రార్థనే. కానీ నేను దేవునితో ప్రార్థన చేస్తాను, దేవుడు నా సమస్య వింటాడు, దేవుడు నాలో ఉన్నాడు, దేవుడు అయ్యగారి ప్రార్థన ఎలాగంటాడో నా ప్రార్థన అలాగనే ఉంటాడు. అయ్యగారు ఒక మనిషి, నేను ఒక మనిషినే, ఆయన ప్రార్థన దేవుడు నా ప్రార్థన ఎందుకంటని ఆలోచన లేని వారిగా క్రైస్తవ సమాజం మారిపోయింది. మాట్లాడితే దైవజనుడు, మాట్లాడితే అయ్యగారు ప్రార్థన చేయాలి, అయ్యగారు ప్రార్థన. నేనేమంటే దేవుడు అయ్యగారితో ఎలాగ సంబంధం సహవాసం కలిగి ఉంటాడో విశ్వాసంతో కూడా అదే మనసు కలిగి ఉంటాడు. ఈరోజు నువ్వు ఎంతసేపు దేవుని సన్నిధిలో నీ భర్త విషయమై దావీదు దగ్గర అభి అబీగయాలు మొరపెట్టట్టు మొరపెట్టగలుగుతున్నావా? తన మొరటోడని చెప్పింది, తన గర్వించడని చెప్పింది, తన అహంకారుడు అని కలగడని చెప్పింది, తన పరిస్థితి తన బుద్ధి అంతా చెప్పింది. అయ్యా దావీదు రాజా నా భర్తను క్షమించండి అని ప్రార్థన చేసింది. చేతనం సరేనయ్యా మీ పాత్రట, నేను పాత్ర పోతే నువ్వు రావా? నాకు ఒక్కదానికే దేవుడు కావాలా? నా ఒక్కదాని ప్రార్థన సరిపోద్దా? ఇక నువ్వు మారవా? ఇక నువ్వు చర్చికి రావా? ఇది కాదు. దేవునికి స్తోత్రం చెప్పండి. భర్తతో మాట్లాడి ఇది కాదు. కొన్నిసార్లు భర్తలు లొంగరు, కొన్నిసార్లు కుటుంబంలో ఎవరు మారరు. ఆ సమస్యను తీసుకొని యేసుక్రీస్తు ప్రభు యొద్దకు రావాలి. దేవునికి స్తోత్రం. అబీగయాలు తన మొదటి భర్త దగ్గర గురించి సమాచారం యేసు ప్రభు యొద్ద తీసుకొని రాకపోయినా దావీదు యొద్ద తీసుకొని వచ్చింది. దావీదుని క్షమాపణ అడిగింది, ప్రాణభిక్ష పెట్టమని వేడుకుంది. తన స్వబుద్ధిని, తన మంచి మనస్తత్వాన్ని, దేవుని మీద తనకున్న విశ్వాసాన్ని వ్యక్తపరిచింది.
ఈరోజు విశ్వాసులు అందరూ ఎలా తయారంటే అయ్యగారులు ప్రార్థన చేయాలని, అయ్యగారులు ప్రార్థన చేయాలని, అయ్యగారులు ప్రార్థన ఇదే తప్ప యేసయ్యకి నేను ప్రార్థన చేస్తాను, యేసయ్య నాతో మాట్లాడతాడు. అయ్యగారు అనేవాడు ఎవడో యేసయ్యని నీకు పరిచయం చేసేవాడు. అయ్యగారు అనేవాడు ఎందుకు? యేసుక్రీస్తులో ఉన్న మహిమను ప్రభావాన్ని నీకు బయలుపరిచి ఆయనలో ఉన్న జీవాన్ని నీకు చెప్పి ఆయనతో నిన్ను నడిపించడం కోసం ప్రయత్నం చేసే ఒక మనిషి అయ్యగారు అనేవాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, మీరు గమనించండి, అబీగయీలు తన సమస్యని, తన కుటుంబ సమస్యని, తన వ్యక్తిగత సమస్యని తన రాజు అయిన దావీదు దగ్గరికి తీసుకొని పోయింది. అందుకనే ఆమె ఒక స్వబుద్ధి కలిగిందని దేవుని వాక్యం రాయబడింది. బా, ఈరోజు ఎంతమంది అబీగయీలు ఉన్నారు ఇక్కడ? నీకు మంచి మాట చెప్పానా? దావీదు భార్య మేకాలు, మేకాలు ఇంటికి దావీదు పోతే ఆ సంగతి సౌలుకు తెలిసి, నువ్వు దావీదుని దాచేయి, నేను వచ్చిన దాకా అట్లా ఉంచమని చెప్పింది. ఉంచమని చెప్పింది సౌలు గారు. మేకాలింట్లో ఒక గృహదేవత బొమ్మ ఉంది తెలుసా? ఏం బొమ్మ ఉంది? ఎవరు కుమార్తె? ఏమో ఇశ్రాయేలు రాజు కుమార్తె, సౌలు కుమార్తె మేకాలు. గృహదేవత బొమ్మ మంచం మీద పెట్టి నల్ల ఎంట్రుకలు తీసుకొచ్చి తన పక్కన పెడితే వట్టి మంచం మీద పెట్టి దావీదుని పంపించింది. ఏమంటే దైవజనులైనా ఆత్మీయులైనా పరిశుద్ధులైనా కొన్నిసార్లు లోకపు యొక్క లోకపు యొక్క పనులు, లోకపు యొక్క విధులు, లోకపు యొక్క ఆచారాలు మన కుటుంబంలో మనకు తెలియకుండా తీసుకొచ్చుకొని పెట్టుకుంటాం. ఏమ్మా, నీ ప్రార్థన దేవుడు ఆలకించడా? దేవుడు నీ పక్షాన కార్యం జరిగించలేడా? నువ్వెందుకు దేవునికి ప్రార్థన చేయు? నువ్వెందుకు దేవుని మీద ఆధారపడవు? అబీగయీలు దావీదు దగ్గరికి వెళ్ళి తన భర్త విషయమై, తన కుటుంబ విషయమై, తన పరిస్థితి గురించి దావీదుతో మొరపెట్టినప్పుడు దావీదు క్షమించగలిగి విడిచిపెట్టి వెళ్ళిపోయాడు కదా. నీవు కూడా ఇటు చూడాలి, నీవు కూడా నీ భర్త విషయమై, లేకపోతే నీ కుటుంబ విషయమై, నీ పిల్లల విషయమై, నీ బంధువుల విషయమై, నీ గ్రామ విషయమై, నీ దేశం విషయమై ఒక బలమైన సమర్పణతో, ప్రార్థనతో, తెగువతో ఎలాగ పోవాలి తెలుసు దేవుని దగ్గరికి? నీ ఇంట్లో ఏదుందో దాన్ని తీసుకొని దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలి. అబీగయీలు అలా పోయింది, దేవుని కార్యాలని తన కుటుంబంలో చూసింది. కానీ సరే, అబీగయీలు తమ ఆయన బా ఆమె బాధ ఆమె పడుతుంటే ఈ మొరటోడు మూర్ఖుడు నాబాలుగాడు పొల్లుకు దాగి రేత్రంతా పొల్లు వండుకొని తిని హాయిగా సుఖ సుఖపడిండు. తెల్లారిపోతూనే ఏం చెప్పింది అనుకున్నావు అమ్మగారు పోయి, అయ్యో ఎంటనవా, మన మనవాళ్ళు మాట్లాడే మాట ఎంటనవా, యోయ్ దోయ్ అయ్యా ఎంటనవా నీకే చెప్పేది, రాత్రి నేను కనుక ప్రార్థన చేయకపోతే దా దావీదు రాజు గారి దగ్గర పోయి నేను కనుక బతులు ఆడపోతే మన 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 భాషలో నీ బొంద మురిగేది అన్నట్టు ఉంటుంది. మనం చెప్తున్నాం కొంచెం మనం నేను పోయి బతిలాడిన ఆయనకి వెంటనే దావీదు మీద ఉన్న భయం వీడికి వచ్చి బెగదేశం పోయి గుండె ఆగి దెబ్బకు చచ్చిండు. కొంతమందిని వ్యక్తిగతంగా దేవుని దగ్గర కాపాడినా ఈడు ఈడు భయంతో చత్తడం. కొంతమంది భయం ఎట్టుందనుకున్నాం, అమ్మో రాత్రి అర్ధరాత్రి రెండు గంటలప్పుడు గడకల కలకల ఆడి పట్టీలతో తిరిగింది మా మొత్తంలో ఒక దెయ్యం. ఇక దానికి ఏం పని లేదు, పట్టీలు పెట్టుకోవడం కదా మనిషా. కొంతమందిని దెయ్యాలు ఎట్లా అంట, రాత్రి పట్టీలు పెట్టుకుని దెయ్యం మా మొత్తంలో కొంటే పోయింది. అదేమన్నా మనిషా? దెయ్యానికి శరీరం ఉండిద్దా? అయితే అలాగా అలసల జాతి కొన్ని దెయ్యాలు. స్తోత్రం చెప్పు, దేవునికి స్తోత్రం చెప్పు. పట్టీలు పెట్టుకుని కలకల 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 ఆడుతుంది అయ్యగారు రాత్రి మా ఇంట్లో. నేను పండుకున్నప్పుడు రాత్రి మా ప్యాన్ కాడే కూర్చొని చూస్తుంది దెయ్యం. అబ్బా నీకోసమే, దానికి ఏం పని పర్లేదు. ఈ దెయ్యాలన్నీ నీకోసం ఎందుకు వచ్చింది తెలుసా? నిన్ను దేవుని దగ్గర తీసుకురావడానికి. దేవునికి స్తోత్రం చెప్పు. దెయ్యం లేకపోతే నువ్వు ప్రార్థనకు వస్తావు. ఎప్పుడో సేన దెయ్యాలు పట్టినాడు, ఎందుకు దేవుడు విడిపించబడిన దేవుడు దెయ్యం పద్దెనిమిది ఏళ్ళ మట్టి గూనితో వంగిపోయిన వ్యక్తిని దేవుడు ఎందుకు పోయి చేయండి? దెయ్యం మట్టబడ్డే కదా. దెయ్యాలు కూడా కొన్నిసార్లు దేవుని ఎదుగు తీసుకురావడానికి ఉపయోగపడతాయి. మనుషులకు లేని సిగ్గు శరం దెయ్యాలు పట్టిన దేవుడు. అమ్మా ప్యాను మీదే కూర్చుంది రాత్రి, అయ్యో పిచ్చి పిచ్చి కళ్ళన్నీ వచ్చినాయి. మరి నువ్వు సీంబోద్దన్నాడు తిని ఒక్కరోజు ఉపవాసం ఉండవా? కోడలను తిట్టింది, కొడుకులను తిట్టింది, పక్క వాళ్ళని తిట్టింది, ఇంటి వాళ్ళని తిట్టింది, ఆడిని తిట్టింది తిట్టింది. నువ్వు దేవుని దగ్గరకు వచ్చి నన్ను క్షమించాయని కన్నీటితో ప్రార్థన చేయవుగా నువ్వు. మరి ఎందుకు పోతాయి? నీ జీవితంలో నువ్వు చేసిన పాపం ఉందే, దాన్ని దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెడితే సాతాను యొక్క అధికారం పెత్తనం నీ మీద తొలగిపోద్ది. అతిక్రమం దాచిపెడితే వర్ధిల్లు, వాటిని ఒప్పుకొని విడిచిపెడితేనే కనికరం నీ మీదకి వచ్చింది. ఈరోజు నీ జీవితంలో నీ నీ దగ్గర దేవునికి ఉన్న ఆలోచన అంటే నీవు ప్రార్థన చేస్తే నీ సమస్యలు విడిపిస్తానని దేవుడు కోరుకుంటున్నావు. నువ్వేమనుకుంటున్నావు? అయ్యగారి ప్రార్థన మంచి ప్రార్థన, మోసే అయ్యగారి ప్రార్థన చేస్తే ఎటువంటి రోగమైన తగ్గిపోద్ది. అది సైతాన్ నీలో దూరి మాట్లాడే మాటలో మోసే అయ్యగారు ఎవడు, ఇంకొక అయ్యగారు ఎవడు? యేసు క్రీస్తుకు నీకు నాకు అందరి ప్రార్థన బిడ్డకు ఆయన సమరాపుడై ఉన్నాడు. ఆయన అసలు మోసయ్య గారు ప్రార్థన చేస్తే దెయ్యాలు పోతాయి, పలానా ఊళ్ళో పలానా అయ్యగారు ఉండు, వాడి చెబుతారు కదా చీకటోడు, ఇదిగో మీ ఇంట్లో చీకటి ఉంది, నీ మెడలో అంతరాలు ఉన్నాయి, ఈడు సేకటోడు, ఈడు సేకటి అయ్యగారు, ఇక లేచిన కానీ అబద్ధాలే, అన్ని అబద్ధాలే. నేనేమన్నంటే మరి చర్చికి వెళ్ళిన వాళ్ళ ఇంట్లో చీకటి ఉండకపోతే యేసు ప్రభు ఉంటా చెప్పరై? చర్చికి పోయిన కొత్తగా చర్చికి పోయానుకో, ఈ అయ్యగారికి ఏం కనపడద్దుగా, చీకటి కనపడుద్ది. ఈడు కూడా చెబుతారు, అమ్మ ఏం కాదు నీ ధైర్యం చెప్పి మేము ప్రార్థన చేస్తాం, మేము భరోసా ఇస్తాం, నువ్వు ప్రార్థన చేసుకో, దేవుడిని ప్రేమిస్తాడు, దేవుడిని క్ష ఇది చెప్పరు. ఇక మీ ఇంట్లో చీకటి ఉంది, చీకటి చీకటి, మెడలో అంతరాలు ఉండి నాకు అట్టగా పడింది ఇట్టగా పడింది, వెంటనే చెప్పేస్తారు. వాళ్ళు చర్చికి వద్దాం అనుకుని కూడా గుండెలు భయపడి ఇంట్లో కూర్చొని కొబ్బరి నూనె డబ్బా ప్రార్థన చేపిస్తే దాన్ని చల్లుకొని పండుకుంటారు. యేసు ప్రభు మీద నమ్మకం ఉండదు, ఈ కొబ్బరి నూనె వైపు తిరుగుతారు మనలో మొత్తం. విశ్వాస సమాజం ఎలా మారిపోయింది చెప్పానా? దేవుని మీద ఆధారపడటం మానేసింది, దేవుని సంకల్పం మీద ఆధారపడటం మానేసింది, దేవుని యొక్క సంపూర్ణ పరిశుద్ధ సంపూర్ణమైన ప్రభావాన్ని ఆధారపడటం మానేసి మనుషుల వైపు చూడటం అలవాటు చేసుకుంది. అందుకనే మన జీవితంలో దేవుని యొక్క కాపుదల కార్యాలు ఆగిపోవటానికి రీజన్ అయిపోయింది. <laughs> దయ్యాలు సౌలు రాజు మీదకి వచ్చింది. ఎందుకు వచ్చింది చెప్పు, చెప్పాలి. ఒక అయ్యగారు నన్ను అలా అడిగిండు, ఒక దైవజనుడు అడిగిండు, విశ్వాసులకు ప్రార్థన చేస్తే పోయినసారి ప్రార్థన చేస్తే కింద పడ్డాడు, మళ్ళీ ఎందుకు కింద పడుతుంది అయ్యగారు అని అడిగిండు నన్ను. లేదండి, ఇది యూట్యూబ్లో పెడుతున్నాను. పోయినసారి నేను ప్రార్థన చేస్తే ఒక అయ్యగారికి విశ్వాసకి ప్రార్థన చేస్తే కింద పడిండు, మళ్ళీ ఎందుకు కింద పడిండు అని అడుగుతారు. నేను ఆయన చెప్పింది ఏంటంటే, అయ్యా బైబిల్ గ్రంథంలో సౌలు అనే మహారాజు అని ఒకడు ఉండు, ఒక ఆయన ఉన్నారు. ఆయన యెహోవా చేత అభిషేకించబడిన ఆయన ఆయన దేవుని చిత్తాన్ని మీరిపోయిండు, దేవుని సంకల్పాన్ని మీరిపోయిండు, దేవుని ఆజ్ఞను పక్కన పెట్టడం వల్ల ఆయన దగ్గర ఉన్న దేవుని ఆత్మ పక్కకు పోయి దేవుని యొక్క నుంచి దురాత్మ వచ్చి ఆయన పట్టింది. మళ్ళీ అదే వ్యక్తి పోయి దావీదును ఎదగటానికి పోయినప్పుడు ఆ వ్యక్తి ప్రవక్తలతో కలిసిపోయినప్పుడు ఆయన మీద దేవుని ఆత్మ వచ్చింది. ఎందుకు? అవిధేయుడిగా ఉన్నప్పుడు, పాపం చేసినప్పుడు దెయ్యాలు పడతాయి, లోకంలో ఉన్నప్పుడు దెయ్యాలు పడతాయి, దేవుని సంకల్పం మీరినప్పుడు దెయ్యాలు పడతాయి, మళ్ళీ దేవుని దగ్గరకు వచ్చి దేవుని ఆత్మ మీదకి వచ్చింది. ఇప్పుడు సౌలుకు దెయ్యం పట్టింది, దేవుని ఆత్మ వచ్చింది. అంటే ఏంటి? దేవుని చిత్తం మీరినప్పుడు, దేవునితో దేవునికి లోబడినప్పుడు, దేవుని ఆలోచన ప్రకారం జీవించినప్పుడు దెయ్యాలు పడతాయి. సౌలుకు పట్టింది. అవునా? ఎప్పుడైతే మళ్ళీ దేవుని వాతావరణంలోకి, దేవుని మందిరంలోకి, దేవుని సముఖంలోకి వస్తావు, అప్పుడు వెంటనే పరిశుద్ధాత్మ పొందుకొని చప్పట్లు కొట్టి భాషలో మాట్లాడి ప్రవచిస్తాం. మళ్ళీ ఇంటికి పోయినాక మళ్ళీ యథావదే. ఎప్పుడు ఏడుండవు దావీదో అని మళ్ళీ బరిసెల బల్యాలు చేసుకుంటారు. ఒక మంచిదే. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా గమనిస్తున్నారా?
దేవుని యొక్క నీతిలో నువ్వు ప్రార్థనా ప్రవాహం కలిగిన వాడిగా ఉండాలి. దేవుని యొక్క సన్నిధిలో అబీగయీలు వలె ప్రార్థనతో విజ్ఞాపనతో నీ కుటుంబ విషయమై దావీదు ఎదుగుగా ఆమె తీసుకుపోయినట్టు నీ కుటుంబ విషయమై దేవుని ఎదుగు తీసుకోవాలి. ఆమె సముద్రాన్ని వ్యక్తపరిచింది, దేవుని మీద ఉన్న నమ్మకత్వాన్ని వ్యక్తపరిచింది, రాజుని ఎంతగా ప్రేమించిందో వ్యక్తపరిచింది, తన భర్త యొక్క గర్వాన్ని అహాన్ని ఎలాగా దేవుని దగ్గర ఒప్పుకోవాలో అలాగా ఈ లోకంలో మనకి మాదిరి అయి ఆమె మంచి ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగా. చేతులదా హల్లెలూయా. దేవుని బిడ్డలారా గమనిస్తున్నారా? ఎంతమంది ఈరోజు దురాత్మలతో పీడించబడుతున్నారు? ఎంతమంది నీ కుటుంబంలో కుటుంబంలో ప్రార్థన లేదు. పొద్దున పూట బయలుదేరిపోతావు, ఆరున్నర ఏడింటికి ఇంటికి వస్తావు. ఈ పొద్దాకులు ప్రార్థన పని పోయిందని ఏమన్నా దేవుని గురించి మాట్లాడుకుంటావా? ఏమ్మాయి మొన్న వాళ్ళ ఆట వాళ్ళ గురించి నీకు తెలిసిందా? ఎవరు అమ్మాయి అసలు వాళ్ళకి తెలిసింది ఏమని చెప్పింది ముందు వచ్చి వాళ్ళ గురించి తెలుసా? వాళ్ళు వాళ్ళు అట్లా చేశారంటగా నీకు తెలీదా? ముందు నీకడికి వచ్చింది సమాచారం, వాళ్ళ గురించి వాళ్ళ గురించి సమాచారం మొత్తం నీకడికి వచ్చింది. ఆమంట ఆమె ఆమె చేసిందంటగా, అవునా అని ఈ మాటలు చెప్పి వా ఆడి భార్య ఎట్టబోయింది, ఈడి భార్య ఎట్టబోయింది, వాళ్ళ ఇంట్లో కోడి ఎత్తపోయింది, కుక్క ఎత్తపోయింది, గాలి కబుర్లు చెబితే నీకు దెయ్యాలు పట్టుక మరి యేసుప్రభు వచ్చి నీ మీద కూర్చున్నాడా? ఏమా దెయ్యాలు నీకెందుకు గాలి? నీ పానం బాగలేకపోయినా పానం బాగున్నా ప్రార్థనలో కూర్చొని మంది దేవుని నమ్ముకుని ఇంట్లో కూర్చోవాలా? లేచిన కానీ ఆడి గురించి ఈడి గురించి కాయ కబుర్లు కుక్క కబుర్లు చెబితే ఇవన్నీ తీసుకొచ్చి దెయ్యాలు నీ నెత్తి మీద కూర్చోబెడతాయి. అప్పుడు వస్తుంది కూర్చో ఈడంట కదా నీకెవరో చేతపడి చేశారు జారిపోతాయి. ఇక వాడికి ఏం పని లేదు, నీకే చేత చేతపడి పాటుగాడి కోసం. అసలు చేతపడి ఎవడు చేస్తారు తెలుసా? వాడు ఎవడు చేస్తారు ఎవడు చేస్తారు? కొంపలు తిరిగి వాళ్ళకి, రోడ్ల తిరిగి వాళ్ళకి, ఈడి మాటలు ఆడ, ఆ ఇంటికాడ మాటలు ఈ ఇంటికాడ, ఈ ఇంటికాడ మాటలు ఆ ఇంటికాడ చెప్పాడు ఉంటారే వాళ్ళు. వాడు దూతలు. వాళ్ళు చేస్తే ఆల్రెడీ చేతబడి చేశారు కాబట్టి ఆ కొంపకి ఆ కొంపకి ఆ పొద్దు కూకిందాకు తిరుగుతూ ఒక్క రోజున ఉపవాస ప్రార్థన చేయు, ఒక్క రోజున దేవుని సంకల్పం కోసం విజ్ఞాపన చేయు. నీ పాపం ఏందో నువ్వేంటో నీ బతుకేందో దేవుని దగ్గర సరి చేసుకో. మరి దెయ్యాలు ఎందుకో పోవు. ఇవాళ నేను ప్రార్థన చేసినా మళ్ళీ రేపు పొద్దున దెయ్య అయ్యగారు నీకేం పని పడలేదు, నువ్వు ప్రార్థన చేస్తానే మేమెందుకు పోతాం? అది ప్రార్థన చేసుకుంటుందా? మారు మనసు పొందిందా? దేవుని దగ్గర క్షమాపణ అడిగిందా? నా జీవితాన్ని మార్చుకుంటుందా? మళ్ళీ నువ్వు ప్రార్థన చేసాను, నన్ను దెయ్యాలు పోయినాయి, మళ్ళీ వచ్చి అదే మాటలు అదే గాలి అదే ఇంట్లో పోయి ఆ ఇంట్లో కాసేపు ఈ ఇంట్లో కాసేపు ఆడి భార్య గురించి ఈడి భార్య గురించి సొల్లు కబుర్లు చెబుతుంది, నేను చేయబోతా అంటది. నీ మనసు మారితే నేను అంటున్నా, భయంకరంగా దాగా తిరిగా సిగరెట్లు కళ్ళు సారా వ్యభిచారం విగ్రహారాధన విగ్రహాలు కనిపించింది తిన్న వేషాలతో తిరిగిన ఏనాడు ఏ దైవజనుడు నా నెత్తి మీద చేసి పో దయ్యమా అన్నోడు లేడు. ఎందుకు తెలుసా?
నేను నేను దేవుని వాక్యం నాతో మాట్లాడినప్పుడు ఆ పాపాన్ని ఒప్పుకున్నా, దాన్ని విడిచిపెట్టా. దేవుని వాక్యం సిగరెట్లు తాగకూడదని చెప్పింది, నేను మానేసా. దేవుని వాక్యం వ్యభిచారం చేయకూడదని చెప్పింది, నేను మానేసా. దేవుని వాక్యం లోకంలో తగ్గుతుందని చెప్పింది, నేను మానేసా. ఇంకెందుకు ఏమంటే నువ్వు ఒప్పుకున్నావు అమ్మా? ఒప్పుకున్నావా? ఒప్పుకొని మళ్ళీ చేస్తున్నావుగా. అలాంటి వాళ్ళకి ప్రార్థన చేస్తే దయ్యాలు పోవు. నా మాటని మీరు మారు మనసు పొందితేనే దేవుని ఆత్మ మీకు తాకుతుంది. కాబట్టి ఒక అద్భుతమైన ప్రక్రియ ఏంటంటే, దేవునితో మనం నడబడి దేవునితో మన కుటుంబ వ్యక్తిగత సహవాసం ఎలాగుండాలో తెలుసా? దేవుని రాజ్యం కట్టడానికి నేను అంటున్నా, అబీగాయల్ని మీరు చూడండి, తర్వాత అన్న అనే ఒక ప్రవక్తను చూడండి, తర్వాత అన్న అనే ఒక సమూయేలు తల్లిని చూడండి మీరు బైబిల్ గ్రంథంలో, తర్వాత యేసుక్రీస్తు యొక్క సన్నిధిలో నీతిమంతులుగా జీవించిన ఎలిజబెత్తును చూడండి, తర్వాత ఇలాగ స్త్రీలు చాలామంది దేవుని సంకల్పంలో వాళ్ళ జీవితాలు దారపోసి అద్భుతమైన స్త్రీలుగా మారిపోయారు. ఇక ఎంతసేపటికి బోలో టిఫిన్ బోలో వేసుకోవటం, ఏ మాయా ప్రార్థనకు మాత్రం పొద్దున్నే రమ్మని అడగవు. ఎనిమిదింటికల్లా పనికి పోతున్నా, మరి ప్రార్థన పదకొండింటికి వస్తుంది, ఎనిమిదింటికి బో టిఫిన్లు వేస్తాను కదా, చిన్నగా ఊపుకుంటూ పోతున్నా కదా. నేను అంటున్నా, పది కేజీలు మిరపకాయలు వాళ్ళ మీద నీకు తగ్గితే, నిన్న నీ మీద నా పది కేజీలు తగ్గితే పట్టుబట్టి ఇంకో పది కేజీలు కొట్టడానికి ప్రయత్నం చేస్తావు కదా. నిన్నటి ప్రార్థన మొన్నటి ప్రార్థన ఈ రోజు ప్రార్థన ఇవాళ చేయరు అనుకోవే. దీని మీద నీకు గురి అంటే సాతానుగాడు నీ లోపల కూర్చొని బలహీనపరచడానికి ప్రయత్నం చేసే ప్రక్రియ. కాబట్టి ఈరోజు నీవు అబీగాయల వలె తన కుటుంబ విషయమై దావీదు యొద్దకు తీసుకుపోయి తన సమస్యని పోరాడి గెలిచి తన భర్తను కాపాడుకోగలిగింది. వాడందరూ కూడా చచ్చింది, దానికి సంబంధం లేదు. కానీ నేనంటున్నా, ఈరోజు నీవు కూడా నీ కుటుంబం గురించి, నీ జీవితం గురించి, నీ ఉద్యోగం గురించి కావచ్చు, నీ రోగం గురించి కావచ్చు, నీ భర్త గురించి కావచ్చు, నీ పిల్లల గురించి కావచ్చు, నీ గ్రామం గురించి కావచ్చు, నీ చుట్టుపక్కల ప్రాంతాల గురించి కావచ్చు, నీ వ్యక్తిగత జీవితం గురించి కావచ్చు, నీ పాపం గురించి కావచ్చు, దేవుని యొద్దకు తీసుకొచ్చితే నీ కొరకు నీతిమంతుడైన యేసుక్రీస్తు అనే ఉత్తరవాది ఉన్నాడు. ఆయన మన పాపాలన్నింటినీ క్షమించాడు. నీ పాపాలను ఒప్పుకుంటున్నావా? ఎప్పుడన్నా ఒప్పుకున్నావా? ఏం ఒప్పుకున్నావు? ఒక ఆమె ప్రార్థన చేస్తుంది, అయ్యా ఎవరో ఉసుక దొంగతనం చేసిన అయ్యా, ఆ పాపాన్ని బట్టి నా బిడ్డ మీద ఏ నీ పాపాన్ని బట్టి నీ బిడ్డ మీద ఎందుకు పాపం వచ్చింది? ఇదొక దరిద్రం. ఎవడి పాపానికి వాడే ఉత్తరవాది, నా పాపం నా బిడ్డ మీద ఎందుకు పోద్ది? అమ్మాయి ఎందుకు పోద్ది? చాలామంది జీవితాల్లో పొడుబారుకుని కుటుంబాలు, ప్రార్థనా జీవితం లేకపోబట్టే. అమ్మా ఈరోజు నువ్వు దేవుడితో మాట్లాడదంటే ఏం మాట్లాడుతుందంటే, నీ భర్త గురించి కానీ, నీ పిల్లల గురించి కానీ, నీ గురించి కానీ, నీ సమస్య గురించి కానీ, నీ కుటుంబం గురించి కానీ, నీ సమస్యలను ఎవరి వద్దకు తీసుకురావాలి? ఎవరి దగ్గరికి? దేవుని ఎందుకు తీసుకురావాలి. ఎలా తీసుకురావాలి తెలుసా? సమర్పణతో, తెగింపుతో, పని వాళ్ళతో కలిసి దావీదు యొద్దకి అబీగయీలు బయలుదేరి వచ్చేసింది. కాబట్టి దేవుని బిడ్డలు గమనించండి, ఈరోజు నీకు ఆ బుద్ధి ఉందా? మనం పాడతాం, కరములతో రాయగలనా కవితలతో వర్ణించగలనా? కరములతో రాయగలనా నీ మహోన్నతమైన ప్రేమ? అల్లెలు చెప్పబోయారా? దేవునికి స్తోత్రం కలుగును గాక. అది ఆపరా. దేవుని బిడ్డలారా, నేను వాక్యాన్ని ముగిస్తున్నా మీ కొరకు.